Okay, ready bro. Hi bro, మీ పేరు?
షణ్ముఖ్.
ప్రెసెంట్ ఆంధ్రలో కూటమి పరిపాలన ఎలా ఉంది బ్రో? గవర్నమెంట్ ఎలా పరిపాలిస్తుంది?
గవర్నమెంట్ నాదైతే నెగిటివ్ ఏమీ అనిపించట్లేదు రెస్పాన్స్, అంటే సోషల్ మీడియా పరంగా చెప్తున్నాను.
ఓకే,
అది
చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎలా ఉంది? ఆయన ఎలా పరిపాలిస్తారు? ఒక సీఎం గా ఎలా ఉంది బ్రో?
సీఎంగా అంటే ఎవరు వచ్చినా మనకి రోడ్లు మంచిగా ఉండి హాస్పిటల్స్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తూ ఉంటే అంతే బ్రో, ఇంకేం అవసరం.
మామూలుగా ఒక స్టేట్ డెవలప్ అవ్వాలంటే ముఖ్యంగా ఏంటి బ్రో సోర్స్ ఏంటి? ఇన్కమ్ జనరేట్ అవ్వాలంటే స్టేట్ కి మెయిన్ గా ఏంటి ఉండాలి బ్రో? ఏం తీసుకురావాలి?
మెయిన్ ఏంటంటే ఉమ్, మనకి కరెంట్ కానీ twenty four by seven current కానీ, రోడ్స్ కానీ, ఇంకా మనకి ఆ, ఇప్పుడు సపోజ్ IT companies ఇక్కడ వచ్చి కట్టాలంటే మనకి ట్వంటీ ఫోర్ బై కరెంట్ కానీ, రోడ్స్ కానీ, ఫెసిలిటీస్, వాటర్ ఇవన్నీ క్లియర్గా ఇక్కడ ప్రొవైడ్ చేస్తే వాళ్ళే వచ్చి ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఆటోమేటిక్గా అవుతుంది.
IT minister గా నారా లోకేష్ గారు ఉన్నారు కదా బ్రో, ఆయన రోల్ ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు? ఆల్రెడీ వైజాగ్ కి గూగుల్ వచ్చింది అంటున్నారు, ఎలా ఉండొచ్చు?
వైజాగ్
గూగుల్ తెచ్చారు కదా వైజాగ్, ఎలా అనిపిస్తుంది?
అనిపిస్తుంది అంటే ఇది మంచిదే కదా బ్రో, గూగుల్ అనేది పెద్ద కంపెనీ కదా, it's good.
ఒకటి, చాలా మంది బెంగళూరు, హైదరాబాద్ వెళ్తున్నారు కదా బ్రో జాబ్స్ కోసము. సో ఫ్యూచర్ లో ఏమైనా వైజాగ్ కూడా స్కోప్ ఉందా? IT hub గా మారే స్కోప్ ఉందా వైజాగ్?
ఉంటుంది బ్రో, ఖచ్చితంగా ఉంటుంది.
సరే, ట్వంటీ ట్వంటీ నైన్ లో జగన్ గారు కంబ్యాక్ ఇచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తున్నాయా లేదా ఆంధ్రాలో ప్రెసెంట్?
అది మనం ఎలా చెప్తాం, it depends.
okay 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 పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా లోకేష్ గారు వీళ్ళిద్దరిలో ఎక్కువ అంటే లక్షణాలు ఎవరికి నెక్స్ట్ సీఎం అయ్యే హోప్స్ ఎవరు కనిపిస్తున్నాయి ఇద్దరిలో?
సీఎం అనేది
పవన్ కళ్యాణ్ మీకు నారా లోకేష్ మీ ఇండివిజువల్.
అంటే ఎవరు వచ్చినా మనకి డెవలప్మెంట్, ఎవరు వచ్చినా ఓకే.
ఓకే ఓకే ఇంకోటి బ్రో. ఆ, ఉపాధి ఇప్పుడు చూసుకుంటే ఫ్రీ స్కీమ్స్ ఇస్తున్నారు కదా బ్రో, ప్రజల్ని సోమర్లోన్ చేస్తున్నారు స్కీమ్స్ ఇచ్చి అంటారు. దాని గురించి మీరు ఏమంటారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇలా ఉచిత పథకాలు ఇవ్వడం కరెక్టా రాంగ్?
అంటే ఖచ్చితంగా అది అది లాంగ్ టర్మ్ అయితే చాలా ఇంపాక్ట్, బ్యాడ్ ఇంపాక్ట్ ఉంటుంది.
షార్ట్ టర్మ్
షార్ట్ టర్మ్ అంతే అట్లా.
ఓవరాల్ గా ఏం చెప్తారు బ్రో ఏపీ గురించి? ఏపీ ముందుకు వెళ్ళాలంటే మెయిన్ ఏం సోర్స్ అంటారు?
ముందుగా అంటే ప్రజెంట్ గవర్నమెంట్ ఏదో ట్రై చేస్తుంది డెవలప్మెంట్ కోసం. మ్మ్, ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుందేమో డెవలప్మెంట్ అవడానికి, అప్పుడు కొంచెం బెటర్ అవ్వచ్చు ఛాన్సెస్ ఉంటాయి.
Okay, thank you.
Okay.